హలో ఫ్రెండ్స్, నేను ఇల్లు కోసం వెతుకుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఇల్లు వచ్చేసి ఆ, తుమ్మికుంట దగ్గర ఉంటుంది. అంటే మేడిపల్లి, బోడుపల్లి ఇది తెలుసు కదా. ఈ ఏరియా దాటిన తర్వాత తుమ్మికుంట వస్తుంది. అటువైపు వెళ్తే ఇది ఒక నైంటీ స్క్వేర్ యార్డ్స్లో ఒక ఇల్లు ఉంది. ఇది double bedroom, ninety square yards, independent house, east ఫేసింగ్లో ఉంది. చాలా బాగుంది. మాకు లాంగ్ అవుతుంది అనేసి మేము తీసుకోవట్లేదు. మీలో ఎవరికైనా నచ్చితే మీరు మెసేజ్ చేస్తే వాళ్ళ నెంబర్ మీకు ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. చాలామంది అడుగుతున్నారు, కానీ మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి కూడా ఇబ్బంది పెట్టద్దు కదా. మంచిగా ఉంది. ఓపెన్ కిచెన్ ఉంది. కిచెన్ కూడా విశాలంగానే ఉంది. మనకి ఇంత ఉంటే సరిపోతుంది కదా. అలానే ఓపెన్ కిచెన్కి ఆపోజిట్ ఒక బెడ్రూము, ఇటువైపు హాల్ నుంచి ఎంట్రన్స్లోకి ఇంకో బెడ్రూమ్ ఇచ్చారు. ఆ, ఒక దాంట్లోనేమో అటాచ్డ్ బాత్రూమ్ వెస్టర్న్ స్టైల్లో ఇచ్చారు. ఇంకోటేమో బయట కూడా బాత్రూమ్ ఇచ్చారు మనకి మెట్ల కింద. ఆ, చుట్టూ అయితే ఓపెన్ ఉంది మనకి. ఇంటి చుట్టూ కూడా ఓపెన్ ప్లేస్ ఉంది. మంచిగా ఉంది ఏరియా కూడా. మీకు రోడ్ కూడా చూపించాను కదా, అన్నీ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ప్లీజ్ వెంటనే కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.